AV nine TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్న అనంత్ కొండేటి. వచ్చే నెల అక్టోబర్ ఐదవ తేదీన తిరుపతిలో జరగబోయే శ్రీ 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 కనకదాసు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని వి- జయప్రదం చేయాలని పుంగనూరులో కురబ సంఘం నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు పోస్టర్లను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ,
ఓం నమో వెంకటేశాయ. తిరుపతి జిల్లా శ్రేష్ఠ శ్రీ కనకదాస భక్త కమిటీ తరఫున మేమందరం కూడా ఇక్కడికి వచ్చి పుంగనూరు వాస్తవులందరినీ కూడా ఆ, ఈ ప్రోగ్రాం కనకదాస శ్రేష్ఠ ప్రతిష్ట ప్రోగ్రాంకు అందరినీ కూడా స్వాగతం పలుకుతున్నాము. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పేసి పుంగనూరు వాస్తవులందరికీ కూడా ఆ, ఇన్వైట్ చే స్వాగతం చెప్తూ తర్వాత అందరూ కూడా రావాల్సిందిగా, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మనవి చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో న్యాయవాది హేమంత్ కుమార్, గోపాల్, ఆదినారాయణ, యశ్వంత్ కుమార్ తదితరులు కురబ సంఘం నాయకులు పాల్గొన్నారు.